Hello friends, welcome to our channel Jaya swika vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పైనాపిల్ హల్వా అండి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా సూజీ రవ్వ అండి, చక్కెర, పైనాపిల్ ముక్కలు, టూటీ ఫ్రూటీ గార్నిష్కి, పిస్తా, బాదాం, ఫుడ్ కలర్, నెయ్యి, చెర్రీస్. దీని రెసిపీ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకున్నానండి. చిన్న బాండి పెట్టేసుకున్నాను. స్టవ్ సిమ్లో పెట్టేసి ముందుగా నేను రవ్వ ఉంది కదండి, దీన్ని ఫ్రై చేసుకుంటాను. కొద్దిగా సరిపోతుందండి మాకు. ఈ రెసిపీ వచ్చేసి చాలా బాగుంటుందండి. తీయ తీయగా, పుల్ల పుల్లగా, డిఫరెంట్గా. మామూలుగా అయితే మనము రవ్వ కేసరి చేస్తాం కదా, అందరికీ తెలిసిందే. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీనికైతే డ్రై ఫ్రూట్స్ ఎక్కువేం పట్టాయండి. పైనాపిల్ ముక్కలతోనే తింటూ ఉంటే పంటికి తగులుతుంటుంది. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈరోజు రథసప్తమి కదండి, అందుకనే చేస్తున్నాను స్వీటు. ఇది బాగా వేయించాలండి రవ్వని. సో ఫ్రెండ్స్, నేను స్టవ్ పై నుంచి తీసేసుకున్నానండి హల్వా రవ్వ బౌల్లోకి వేసేసుకున్నాను. దీనికి కొద్దిగానే పడుతుందండి నెయ్యి, మన ఇష్టం. నేనైతే కొద్దిగానే యూజ్ చేస్తానండి, నెయ్యి ఎక్కువ యూజ్ చేయను. డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పైనాపిల్ ముక్కలండి, ఇలా ఒక్కసారి వేసేసుకోవాలి.
నెయ్యిలో కొంచెం వేయించాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కొన్ని వాటర్ వేయాలండి. పైనాపిల్ ముక్కలు వాటర్లో మంచిగా మగ్గాలి. ఇప్పుడు నెక్స్ట్ అండి, స్టవ్ కొంచెం హైలో పెట్టేసుకొని షుగర్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ వేసేయాలండి. కలర్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నీళ్ళు బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో రవ్వ వేసేసుకుందాం. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టదండి. ఇప్పుడు ఇందులోనే బాదం పిస్తా వేసేసుకుందామండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇలా పైకి బుడగలు వచ్చేస్తున్నాయి. ఫైనల్గా పైనాపిల్ హల్వా తయారైపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సో ఫ్రెండ్స్ ఫైనల్గా పైనాపిల్ హల్వా రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.